గుడితో పాటు బడిని పవిత్రమైన ప్రదేశంగా భారతదేశంలో భావిస్తారు. అలాంటి బడి మాటున ఓ ప్రిన్సిపాల్ చేస్తున్న పాడు పని వెలుగులోకి రావడం ఇప్పుడు కలకలం రేపుతోంది. Hyderabad నడిబొడ్డున ఉన్న బోయిన్పల్లిలోని ఓ స్కూల్లో డ్రగ్స్ తయారీ అందరినీ షాక్కు గురిచేసింది. పిల్లలతో స్కూల్ నడుపుతూ వారికి పాఠాలు చెబుతూ పక్కనే డ్రగ్స్ తయారు చేస్తున్నాడు ఆ స్కూల్ యజమాని జయప్రకాష్ గౌడ్. తొమ్మిది నెలలుగా సాగుతున్న ఈ దందాను Hyderabad లోని ఈగల్ టీం గుర్తించింది. ఈ స్కూల్లో ఒకటో తరగతి నుండి పదవ తరగతి వరకు తరగతులను నిర్వహిస్తున్నారు. భవనం యొక్క సెల్లార్లో తరగతి గదులు ఉండగా గ్రౌండ్ ఫ్లోర్లో ఒక బ్యాంక్ కూడా ఉంది. మొదటి అంతస్తులో కొంత భాగంలో తరగతి గదులను నిర్వహిస్తున్నారు యజమాని. అదేవిధంగా భవనం వెనుక భాగాన్ని డ్రగ్స్ బ్లా ల్యాబ్గా మార్చేశాడు. గతంలో మహబూబ్ నగర్లో ఓ కళ్ళు దుకాణం నడిపే ఇతగాడు తయారీ ఫార్ములా కోసం గురువారెడ్డి అనే వ్యక్తికి రెండు లక్షల రూపాయలు చెల్లించి గుట్టు చప్పుడు కాకుండా ఈ దందాను కొనసాగిస్తున్నాడు. తొమ్మిది నెలలుగా పగటిపూట స్కూల్ను నడుపుతూ రాత్రి డ్రగ్స్ను తయారు చేస్తున్నాడు. సోమవారం నుంచి శనివారం వరకు డ్రగ్స్ను తయారు చేసి ఆదివారం సరఫరా చేస్తున్నట్టు ఈగల్ టీం అధికారులు విచారణలో తేలింది. ఈ ముఠా అల్పాజోలం అనే మత్తుమందు పదార్థాన్ని తయారు చేస్తుంది. ఇది అత్యంత ప్రమాదకరమైనదిగా అధికారులు చెబుతున్నారు. మొత్తం మూడు పాయింట్ ఐదు కిలోల అల్ప్రాజోలం, నాలుగు పాయింట్ మూడు కిలోలు సగం తయారు చేసిన డ్రగ్స్ను, అలాగే ఇరవై లక్షల రూపాయల నగదును అధికారులు సీజ్ చేశారు. ఈ ఘటనలో ముగ్గురిని పోలీసులు అరెస్టు చేశారు. స్కూల్లో డ్రగ్స్ తయారు చేస్తున్నారన్న విషయం బయటకు రావడంతో అంతా ఆందోళనను వ్యక్తమవుతోంది. స్థానికులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. మనమందరం కూడా స్కూల్ను స్కూల్ను ఒక ఆలయంగా, ఒక గుడితో సమానంగా అందరం కూడా భావిస్తాం. అలాగే స్కూల్లో పాఠాలు చెప్పేటువంటి ఉపాధ్యాయులు, టీచర్స్ను కూడా దైవంతో సమానంగా భావిస్తాం. గురువుల్ని దైవంతో సమానంగా మనం అందరం కూడా పూజిస్తాం, గౌరవిస్తాం. అలాంటి ఈ ప్రబుద్ధుడు, ఒక టీచర్ ముసుగులో ఉన్నటువంటి ఒక స్కూల్ యజమాని, కరెస్పాండెంట్ అయినటువంటి ప్రిన్సిపాల్గా ఉన్న కరెస్పాండెంట్, ఇతను చేస్తున్నటువంటి ఈ దందా ఒక్కసారిగా బయటపడింది. ఈ స్కూల్లో చదువుతున్నటువంటి నూట ముప్పై మంది విద్యార్థుల తల్లిదండ్రులు ఇప్పుడు ఆందోళనలో పడ్డారు. సో నూట ముప్పై మంది అంటే ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు దాదాపుగా నూట ముప్పై మంది చదువుకునేటువంటి స్కూల్నే ఏకంగా డ్రగ్స్ ల్యాబ్గా మార్చేశాడు ఈ దుర్మార్గుడు. నిజంగా Hyderabad లోని బోయన్పల్లిలో జరిగినటువంటి ఈ ఘటనతో ఒక్కసారిగా స్కూల్లో చదువుకుంటున్నటువంటి పిల్లలందరూ వారి కుటుంబాలన్నీ కూడా షాక్ గురయ్యాయి. ముఖ్యంగా ఈ స్కూల్లో చదివేటువంటి విద్యార్థుల భవిష్యత్తు ఏమవుతుందనేటువంటి ఒక ఆందోళన కూడా నెలకొంది. ముఖ్యంగా అంటే దాదాపుగా కొన్ని నెలల నుంచి ఈ దందాను కొనసాగిస్తున్నాడు. గ్రౌండ్ ఫ్లోర్లో, ఫస్ట్ ఫ్లోర్లో బ్యాంక్ ఉంది, అలాగే స్కూల్స్ ఉన్నాయి. స్కూల్ వెనక ఉన్నటువంటి భాగాన్ని ఒక ల్యాబ్గా మార్చేశాడు. మనం విజువల్స్లో చూడొచ్చు, అక్కడ ఒక ఐదు రియాక్టర్లు ఉన్నాయి, అలాగే ఐదు డ్రయర్స్ కూడా ఉన్నాయి. ఈ వీటి సహకారంతో వీటి ద్వారా ఇప్పటికే డ్రగ్స్ని ఎలా తయారు చేయాలో అనేటువంటి విషయాన్ని రెండు లక్షల రూపాయలు ఇచ్చి మరొక వ్యక్తికి, అంటే డ్రగ్స్ తయారీ విధానం తెలిసినటువంటి వ్యక్తి ద్వారా ఈ ఫార్ములాను కనుక్కున్నటువంటి ఈ వ్యక్తి సో ఇప్పుడు దాదాపుగా ఏడు కిలోల డ్రగ్స్ను, దాదాపు ఈ డ్రగ్స్ ఎక్కడికి చేరుతుంది ఇప్పుడు పోలీసులు విచారణలో కూడా తేలాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా అంటే ఇప్పటి వరకు కూడా ఈ సరఫరా ఎక్కడెక్కడ చేశారు, ఇది స్కూల్ పిల్లలకేమైనా ఈ డ్రగ్స్ అందుతున్నాయా, ఒకవేళ అక్కడ చదువుతున్నటువంటి విద్యార్థులు కూడా డ్రగ్స్కు సంబంధించినటువంటి పరిస్థితులు ఏమైనా లింకులు ఉన్నాయనేటువంటి ఆందోళన కూడా ఇప్పుడు కలుగుతుంది. Hyderabad లో ఎన్నో సంఘటనలు చూస్తున్నాం. Hyderabad లో స్కూల్లో చదువుతున్నటువంటి విద్యార్థులు ఇప్పుడు డ్రగ్స్ బారిన పడుతున్నారు అనేటువంటి అనేక ఉదంతాలు, అనేక వార్తలను వెలుగు చూస్తున్నటువంటి సందర్భంలో అందరం కూడా ఆందోళనకు గురయ్యాం. కానీ ఇప్పుడు ఏకంగా ఏకంగా స్కూల్లోనే, ఒక పాఠశాలలోనే డ్రగ్స్ను తయారు చేసే దుర్మార్గుడు ఉదంతం బయటకు వచ్చింది. ఆ స్కూల్ని నడుపుతున్నటువంటి యజమానే ఈ డ్రగ్స్ను తయారు చేసి సోమవారం నుంచి శనివారం వరకు ఉదయం అంతా క్లాస్ రూమ్స్లో పాఠాలు నడుస్తాయి. విద్యార్థులకు ఎలాంటి అనుమానం రాకుండా, వారి తల్లిదండ్రులకు, అక్కడ ఉన్నటువంటి స్థానికులకు, అధికారులకు, పోలీసులకు ఎలాంటి అనుమానం రాకుండా ఉదయం నుంచి సాయంత్రం వరకు బడిలో పాఠాలు, సాయంత్రం అవగానే ఒక్కసారిగా చీకటి పడంగానే విద్యార్థులందరూ కూడా స్కూల్ నుంచి బయటకు వెళ్ళిపోగానే, సినిమాలో చూస్తుంటాం ఇలాంటి సిచ్యువేషన్స్, సినిమాలో ఇలాంటి డెన్స్ మనం చూస్తుంటాం. అది ఎవరైతే స్టోరీ రాస్తున్నటువంటి కథ రచయితలు కూడా ఆ రానటువంటి ఆలోచన, ఒక థ్రిల్లర్ క్రైమ్ స్టోరీలో ఉన్నటువంటి సీన్స్ను సీన్స్ను మరిపించే విధంగా ఈ దుర్మార్గుడు ఏకంగా స్కూల్లోనే ఈ డ్రగ్స్ డెన్ ఏర్పాటు చేశాడు. ఉదయం అంతా పాఠాలు జరిగితే సాయంత్రం కాగానే ఒక్కసారిగా డ్రగ్స్ తయారు చేసే సిబ్బంది అంతా అక్కడికి వచ్చేస్తారు. వారందరూ కూడా తమ పనిలో నిమగ్నమై ఎవరికి అనుమానం రాకుండా అత్యంత ప్రమాదకరమైనటువంటి ఆల్ప్రాజోలం అనేటువంటి ఒక మత్తు పదార్థాన్ని, డ్రగ్స్గా పిలిచేటువంటి ఈ మత్తు పదార్థాన్ని తయారు చేస్తున్నాడు. దాదాపుగా కొన్ని నెలల నుంచి ఈ దందా కొనసాగుతుంది.
లీడ్ తెలుసుకున్నటువంటి పోలీసులు, ఈగల్ టీమ్ ఎక్కడ దీని మూలాల Hyderabad లో ఇప్పటికే డ్రగ్స్ సేకరిస్తున్నారు అనేటువంటి విషయంతో ఆ వారికి సంబంధించినటువంటి విచారణలో భాగంగా ఒక్కసారిగా తీగ లాగితే డొంకంతా కూడా కదిలినట్టుగా ఎవరైతే డ్రగ్స్ సేకరిస్తున్నారో, డ్రగ్స్ సేవిస్తున్నారో, డ్రగ్స్ తీసుకుంటున్నారో వారి నుంచి విచారణ స్టార్ట్ చేసినటువంటి ఈగల్ టీం చైన్ లింక్ని ఒక్కొక్క లింక్ని ఛేదించుకుంటూ వచ్చారు. ఇలా చివరకు డ్రగ్స్ ఎక్కడ తయారు చేస్తుంది అంటే ఇప్పటి వరకు మనం చూస్తున్నాం కొకైన్ లాంటివి, హెరాయిన్ లాంటివి విదేశాల నుంచి వస్తున్నటువంటి డ్రగ్స్ గురించి మనం విన్నాం. వచ్చినటువంటి డ్రగ్స్ను పట్టుకున్నటువంటి అధికారులు ఆ కేసుల గురించి మనం ఇప్పటివరకు కూడా చూసాం. కానీ ఏకంగా Hyderabad లో, Hyderabad నడిబొడ్డులో, బోయిన్పల్లిలో, అందులోనూ ఒక స్కూల్లోనే ఈ డ్రగ్స్ను తయారు చేస్తున్నటువంటి ఘటన చూసిన తర్వాత Hyderabad వాసులందరూ కూడా ఇప్పుడు ఒక్కసారిగా ఉలిక్కి పడే ఉదంతం ఇది. అక్కడ చదువుకుంటున్నటువంటి విద్యార్థుల తల్లిదండ్రులందరూ కూడా ఒక్కసారిగా భయభ్రాంతులకు గురయ్యేటువంటి సంఘటన ఇది. ఎక్కడో మారుమూలో పాడుబడిన ఫ్యాక్టరీల్లోనో లేదంటే ఏదన్నా పరిశ్రమల్లోనో ఎక్కడో ఆ ఊరి చివర ఉన్నటువంటి ప్రాంతాల్లోనో నిర్మానుషంగా ఉన్నటువంటి ప్రాంతాల్లోనో ఇలాంటి డెన్స్ ఉంటాయి. కానీ ఈ ప్రబుద్ధుడు, ఈ దుర్మార్గుడు, గురువు వేషంలో ఉన్నటువంటి ఈ దుర్మార్గుడు, పిల్లల భవిష్యత్తును కాల రాస్తున్నటువంటి ఈ చండాలుడు, ఇతను ఏకంగా స్కూల్లోనే డ్రగ్స్ డెన్ ఏర్పాటు చేశాడు. చదువుకుంటున్నటువంటి క్లాస్ రూమ్స్లోనే, క్లాస్ రూమ్స్లో వెనకే ఈ డ్రగ్స్ దందా నడుపుతున్నాడు. ఈ ప్రబుద్ధుణ్ణి, ఈ దుర్మార్గుణ్ణి, ఈ నీచుణ్ణి ఈగల్ టీం అరెస్ట్ చేసింది. ముగ్గురిని ఇప్పటికే అదుపులోకి తీసుకున్నారు. ఇరవై లక్షల రూపాయల నగదును కూడా స్వాధీనం చేసుకున్నారు. విచారణలో మరిన్ని అంశాలు తేలాల్సినటువంటి అవసరం ఉంది. ఏకంగా స్కూల్లోనే డ్రగ్స్ తయారు చేస్తున్నటువంటి ఈ నిర్వాహకుడు, ఈ దుర్మార్గుడు ఈ డ్రగ్స్ని ఇప్పటి వరకు ఎవరెవరికి అమ్మాడు? అది స్కూల్ పిల్లల చేతిలో కూడా వెళ్ళిందా? అక్కడ చదువుతున్నటువంటి స్కూల్ పిల్లలు కూడా వీటి బారిన పడ్డారా? వీటన్నిటి మీద సమగ్రమైనటువంటి విచారణ జరగాలి. సో మీరేమనుకుంటున్నారు? Hyderabad వాసులు అలాగే స్కూల్ పిల్లల తల్లిదండ్రులు, విద్యార్థులందరూ కూడా ఉలిక్కిపడే ఈ సంఘటన గురించి, ఈ దుర్మార్గుడు గురించి మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. చూస్తూనే ఉండండి. ఇలాంటి breaking news and more updates కోసం Suman T V digital live, Suman T V live.